దేవుని బిడ్లారా, దేవుని కాపుదల, దేవుని భద్రత మనందరికీ నిత్యము తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు, ఆశీర్వాదములు సమృద్ధిగా కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నహూము గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనాన్ని చదివి ధ్యానించుకుందాం. దేవుడు నహూము ప్రవక్త ద్వారా ఈ మాటలు రాయించి దేవుడు నినివే ఆ పట్టణం ప్రజల కొరకు ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. మరి మనం కూడా నేర్చుకుందాం. ఈ మాటలు మనకు కూడా వర్తిస్తాయి. లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు. ఎవడు? లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు మొదటిది. రెండవది, నీ దుర్గమునకు కావలి కాయుము. నీ దుర్గమునకు కావలి కాయుము అని చెప్తున్నాడు. మూడవది ఏం చెప్తున్నంటే, మార్గములో కావలియుండుము. మార్గములో కావలియుండుము అంటే ఈ లయం చేసే లయకర్త వాడు వస్తాడు, వాడితో మీరు జాగ్రత్తగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవడు ఈ లయకర్త అంటే మన విరోధి అయిన అపవాది, వాడే సైతాను అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. కాబట్టి లయం చేయనీకే వస్తాడు వాడు, దేనికి రాడు. దొంగ దొంగతనము, హత్యయు నాశనం చేయనికి వస్తాడు కానీ వాడు దేనికి రాడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. నీవు ప్రార్థించాలనుకుంటావు కానీ ప్రార్థించలేకపోతున్నావు. వాక్యం చదవాలనుకుంటావు, చదవలేకపోతున్నావు. ఎందుకంటే వాడు ఇంట్లో ప్రార్థన చేయనీయడు, తర్వాత మందిరాన్ని కూడా ప్రార్థనకు వెళ్ళనివాడు. ఏదో రకంగా ఏం చేస్తాడంటే డిస్టర్బెన్స్ చేస్తాడు, దేవునికి దగ్గర కాకుండా చేస్తాడు. పాపానికి, లోకానికి, శరీరేచ్ఛలకు, సుఖభోగాలకు దగ్గర చేస్తాడు. ఎందుకంటే వాని కొరకు నరకము ఎదురు చూస్తూ ఉంది. దేవుడు వాడిని నరకంలో బంధించబోతున్న దినాలు దగ్గరలో ఉన్నాయి. సంఘము ఎత్తబడే దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఈనాడు అనేకమైన కుటుంబాలు తను డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నాడు. అందుకే ఇప్పుడు యవనస్తులు చూడు ఏమవుతారంటే దేవుని మీద ఆధారపడవలసిన వారి జీవితాలను పాడు చేసుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, మార్గములో కావలి ఉండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము. నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుమని దేవుడు మాట్లాడుతున్నాడు. లయకర్త నీ మీదికి వస్తున్నాడు, నీ దుర్గమును కావలి కాసుకో, తర్వాత మార్గంలో కావలిండుము, నడుము బిగించుకొని బహుబలముగా వానిని ఎదిరించుమంటున్నాడు. ఇది నహూము ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు హబక్కూకు ప్రవక్త ద్వారా మనం కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. వీడు ఎలా వస్తాడు, అసలు ఏంటి వీడు అనేది మనం నేర్చుకుందాం కొన్ని విషయాలు. హబక్కూకు గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. వాడు గాలం వేసి మనుషులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు. చూసారా, వాడు ఏం చేశాడు? గాలం వేసి మనుషులందరూ గుచ్చి లాగి ఉన్నాడు అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు గాలం వేస్తున్నప్పుడు దానికి ఎర్ర ఉంటేనే చేపలు పడతాయి. అలాగే లేనిపోని ఆశలు, లేనిపోని కోరికలు పుట్టించి వాడు ఏం చేస్తాడంటే దేవునికి దూరం చేస్తాడు. శరీర ఆశను పెంచుతాడు, శరీర కోరికలు పెంచుతాడు, ఆత్మ అంటే ఏందో తెలియకుండా చేస్తాడు, పరిశుద్ధత అంటే ఏందో తెలియకుండా చేస్తాడు, విశ్వాసము నమ్మకము తెలియకుండా చేస్తాడు. అందుకే ఈనాడు చూడు చాలామంది ఇలా అయిపోతూ ఉన్నారు. ఇది మొదటిది. రెండోది, వాడు ఏం చేస్తాడంటే ఉరులు యొగ్గి చిక్కించుకొనుచున్నాడు. ఉరులు అంటే ఉరులు పెడుతున్నాడు, పెట్టి ఏం చేస్తున్నాడు? చిక్కించుకుంటున్నాడు. ఇప్పుడు చూడు, మనం పక్షులకు ఈ ఉరులు పెడితేనే అవి పడవు. వాటికి ఏం చేస్తాడు? గింజలు వేస్తాడు. గింజలు వేసినప్పుడు ఏమవుతాయి? అవి తినడానికి ఆహారం దొరుకుతుంది అనుకుంటాయి. కానీ ఆ ఉరులు యొగ్గి వాడు ఏం చేస్తున్నాడంటే చిక్కించుకొనుచున్నాడు, చిక్కించుకొనుచున్నాడు అని చెప్తున్నాడు. రెండవది. మూడవది రాస్తా ఉన్నాడు ఏంటంటే, ఇక్కడ ఏం రాస్తున్నాడు మూడవది? వాడు తన వలతో వారిని గురుచుకొని సంతోషపడి గంతులు వేయించున్నాడు. వల వేసాడు ప్రపంచానికి ఒకటే. వల అంటే నెట్టు, నెట్టేశాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు యూట్యూబ్ ఎక్కువగా చాలామంది అట్రాక్ట్ అయ్యేది యూట్యూబ్తో. ఇప్పుడు యూత్ అంతా చూడు, ఎక్కువగా బైబిల్ చదవరు, ప్రార్థన చేయరు, దేవుని మీద ఆధారపడరు. ఫోన్ గంటలు గంటలు ఫోన్తో కాలక్షేపం చేస్తారు, ఫోన్ మీద ఆధారపడతారు. ఫోన్ లేనిది ఈనాడు మనిషి నేను బ్రతకను అన్నట్టుగా ఉంటారు. అందుకే తల్లిదండ్రులంటే భయం లేదు, పెద్దలంటే గౌరవం లేదు, దేవుడు అంటే భయం లేదు. భక్తి ఉంది, కానీ భక్తి వల్ల ప్రయోజనం ఏంటి? ఒకసారి ఆలోచన చేయి. అందుకే ఇప్పుడు చూడు, ఒంటి గంట అయినా కూడా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. వారు ఏమైనా జీవితాలు పాడు చేసుకుంటున్నారు. తల్లిదండ్రులకు ఎంతో వేదన, బాధ, దుఃఖకరం. ఎందుకు అంటే దుష్టుడు ఇలా ఉన్నాడు కాబట్టి. అందుకే వాడి గురించి మీరు జాగ్రత్తగా ఉండాలని దైవ సేవకుడిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. వాడి గురించి నువ్వు జాగ్రత్తగా ఉండాలంటే నువ్వేం చేయాలో దేవుడు కొన్ని విషయాలు మనకు నేర్పిస్తున్నాడు. అవి నేర్చుకుందాం.
వాడిని మనం ఎదిరించాలి, వాని వలలో పడకుండా ఉండాలంటే ఫస్ట్ నీ శరీరాన్ని జయించే కృపను దేవునికి ఇస్తాడు. ఎలా ఇస్తాడంటే నీ హృదయంలో వాక్యము సమృద్ధిగా నివసింపాలంటే దేవుని మీద ఆధారపడాలి. ఫస్ట్ శరీరాన్ని జయించాలి, రెండోది లోకాన్ని జయించాలి, మూడోది పాపాన్ని జయించాలి, నాలుగోది ఏంటంటే దుష్టుని జయించాలి. ఇవన్నీ జయించాలంటే ఏంటంటే నీకేం కావాలో పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 2వ వచనము చదువుకుందాం. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఇది అన్నమాట. చూసారా, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకాన్ని జయిస్తారు. ఈ లోకాన్ని జయించాలంటే అర్థం ఏంటంటే విశ్వాసం. కాబట్టి నీ శరీరాన్ని, పాపాన్ని, దుష్టుని, లోకాన్ని జయించాలంటే నువ్వు 4 పనులు చేయాలి. ఫస్ట్ దేవుని మీద విశ్వాసం ఉంచాలి, రెండోది దేవుని నమ్మాలి, మూడోది దేవుని మీద నిరీక్షణ కలిగి ఉండాలి, నాలుగోది ప్రార్థన జీవితం కలిగి నువ్వు ఎప్పుడైతే ఉంటావో వాడు ఏమీ చేయలేడు నీ దగ్గరకు వచ్చి. బైబిల్ చెప్తుంది, ఎందుకంటే మనం పోరాడుతుంది శరీరంతో కాదు, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహములతో పోరాడుతున్నాం. ఈ పోరాటంలో నీకు విశ్వాసం ఉంటేనే, నమ్మకం ఉంటేనే, నిరీక్ష ఉంటేనే, ప్రార్థన జీవితం కలిగి ఉంటేనే అప్పుడు నువ్వేం చేస్తావు అంటే ప్రార్థన చేస్తావు, వాక్యం చదువుతావు, దేవుని మీద ఆధారపడతావు, దేవుడిచ్చిన పరిశుద్ధతను కాపాడుకుంటావు, వాడిని ఎదిరించే కృపను దేవునికి ఇస్తాడు. అప్పుడు వాడు నీ నుంచి పారిపోతాడు అని బైబిల్ చెప్తా ఉంది. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఆయన రాస్తూ ఈ మాట చెప్తా ఉన్నాడు. అది చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. 4వ అధ్యాయము యాకోబు రాసిన పత్రిక 8వ వచనం చెప్తున్నాడు ఏంటంటే, 7వ వచనం చదువుకుందాం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారి పోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రపరచుకొనుడి, దీన మనస్కులారా ఏడుడి, వ్యాకులపడుడి.